ఫ్యామిలీ స్టార్ విడుదల తర్వాత విజయ్ మీద ట్రోలింగ్స్ మొదలయ్యాయి. ఎన్నో ఆశలు పెట్టుకున్న ఫ్యామిలీ స్టార్ కూడా బోల్తా కొట్టింది. అయితే ఇన్ని ఫ్లాప్ల తర్వాత కూడా విజయ్ తన కెరీర్ ని మరింత రిస్క్ లో పడేస్తున్నాడు. విజయ్ దేవరకొండ తన ఇటీవల చిత్రం ఫ్యామిలీ స్టార్ పరాజయం తర్వాత చాలా టఫ్ సమయాన్ని ఎదుర్కొంటున్నాడు. ఈ చిత్రం అధిక నిర్మాణ విలువలను కలిగి ఉంది. చాలా హైప్ తో విడుదలైంది. కానీ బాక్స్ ఆఫీస్ వద్ద దారుణమైన ఫలితాన్ని చవిచూస్తుంది. ఫ్యామిలీ స్టార్ విడుదల తర్వాత కూడా చాలా ట్రోలింగ్స్ ఎదుర్కొన్నాడు. అది మాత్రమే కాదు, తన ముందు సినిమాలు కూడా వరుసగా ఫెయిల్ అయ్యాయి. చాలా ఆశలన్నీ పెట్టుకున్న ఫ్యామిలీ స్టార్ కూడా బోల్తా కొట్టింది. అయితే ఎన్ని ఫ్లాప్ల తర్వాత కూడా విజయ్ తన కెరీర్ ని మరింత రిస్క్ లో పడేస్తూ ఉండటం గమనార్హం. ప్రస్తుతం మళ్ళీ రావా, జెర్సీ చిత్రాల ఫేమ్ గౌతమ్ తిన్ననూరితో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలు కమర్షియల్ హిట్ కానప్పటికీ తర్వాత కల్ట్ ఫాలోయింగ్ వచ్చింది. ఈ చిత్రం పోలీస్ యాక్షన్ థ్రిల్లర్ గా ఉంటుందని, ఈ చిత్రంలో పాటలు లేవని కూడా ప్రచారం జరుగుతోంది. దిల్ రాజు నిర్మాణంలో రాజావారు రాణివారు, అశోకవనంలో అర్జున కళ్యాణం ఫేమ్ రవికిరణ్ కోలాతో విజయ్ దేవరకొండ తన తదుపరి చిత్రాన్ని ఇటీవలే ధృవీకరించారు. అతను టాక్సీవాలా శ్యామ్ సింఘరాయ్ ఫేమ్ రాహుల్ సంకృత్యాన్తో తన మూడవ చిత్రాన్ని కూడా ధృవీకరించారు. ఈ మూడు సినిమాల్లోనూ స్టార్ ట్యాగ్, కమర్షియల్ హిట్స్ లేని దర్శకులున్నారు. ఈ మూడు సినిమాలకు కూడా విజయ్ దేవరకొండ పెద్ద రిస్క్ తీసుకుంటున్నట్లుగా సూచిస్తున్నారు. ఈ సినిమాల్లో ఏ ఒక్కటి హిట్ అయితే అప్పుడు తన ఊపిరి పీల్చుకుంటారు. అది జరగకపోతే అతని కెరీర్ ఖచ్చితంగా పెద్ద ప్రమాదంలో ఉంటుంది. మరి విజయ్ కెరీర్ ఎలాంటి మలుపులు తిరుగుతుందో చూడాలి.